మంజీరా నాదాలు వేముగంటి నరసింహాచార్యులు రచించినటువంటిది. నీ కంకణక్వణము నినాదించినంతనే కర్షకుని నాగేలి కదలి ముందుకు సాగు, నీ చేతి చలువ చిందిలి పాటుగనినంత పైరు పచ్చల కనుల పండుగ విలసిల్లు, ఎంత చల్లని దానివే నీవు మంజీరా, ఎంత తీయని దానివే. చూడండి, నీ కంకణక్వనము, నీ చేతి గాజుల సవ్వడి, నినాదించినంతనే, శబ్దం విన్నంతనే, కర్షకుని నాగేలి, కర్షకుని చేతిలో ఉన్నటువంటి నాగలి, కదలి ముందుకు సాగు, అది పొలాన్ని దున్నడానికి బయలుదేరుతుంది. నీ చేతి చలువ చిందిలి పాటుగనినంత, నీ యొక్క అలల చిందుల శబ్దమే చూసినంతనే, విన్నంతనే, పైరు పచ్చల కనుల పండుగలు విలసిల్లు, పైరు పంటలన్నీ కూడా కన్నుల పండుగలాగా చక్కగా పెరిగి కన్నుల విందు చేస్తాయి. ఎంత చల్లని దానివే, ఎంత చల్లని దానివమ్మా నీవు మంజీరా, ఓ నీవు మంజీరా, ఎంత తీయని దానివే, ఎంత తీయగా ఉంటాయి మంజీరా నీళ్ళు, ఎంత చల్లగా ఉంటాయి అని కవి ఇక్కడ వివరిస్తూ ఉన్నారు. అదే ఇక్కడ మనకి కనిపిస్తుంది. కర్షకుడు నాగల్ని పట్టుకొని బయలుదేరాడు చూడండి. మంజీరా నీరు అలా ప్రవహించటం మొదలవ్వగానే తన పంట పొలాన్ని సిద్ధం చేసుకోవడానికి రైతు బయలుదేరటం, అవి నీరు సోకిన తర్వాత నీటిని రెండు తడుపులు మూడు తడుపులు పెట్టిన తర్వాత పంట చక్కగా ఎదిగి కోతకి రావడం, అవన్నీ కూడా ఇక్కడ దృశ్యాలుగా కవి చూయిస్తూ ఉన్నాడు. చూడండి. గిడసబారిన పుడమి ఎడద కదిరించెదవు, చేదైన నేలలో చెరకు పండించెదవు, చావగలిగిన మట్టి జీవకణముల తెచ్చి పొలమునకు ఎరువుగా బలము చేకూర్చెదవు, ఎంత చల్లని దానివే నీవు మంజీరా, ఎంత తీయని దానివే. చూడండి కవి ఎంత చక్కగా చెప్తున్నారో.
గిడసబారిన పుడమి అంటే గట్టిగా మారిపోయి పగులుడు వచ్చినటువంటి భూమి కూడా అట్లా గట్టిపడినటువంటి నేల ఏంటి రాయిగా మారిపోయినటువంటి నేల యొక్క మనస్సుని కరిగించే విధంగా ఎడద కరిగించెదవు. ఎడద అంటే మనస్సుని, ఆ యొక్క గట్టిగా రాయిలా మారిపోయినటువంటి భూమి యొక్క మనస్సుని కరిగించి చేదైన నేలలో చెరుకు పండించెదవు. అలా ఒక నిన్న చేదు అనుభవం, నేలంతా కూడా నీటి తడి లేక గట్టిగా రాయిలాగా మారిపోయింది. అదంతా కూడా చేదు అనుభవం నేలకి. అటువంటి దాంట్లో చక్కటి చెరుకు రసం లాంటి తీయనైనటువంటి పలకరింపులాగా ఈ యొక్క మంజీరా ప్రవాహము నీటి తాకిడి వల్ల చక్కని పంటలు, తీయనైనటువంటి పంటలు పండుతూ ఉన్నాయి. ఇంకా ఏంటట, చేవగలిగిన మట్టి జీవకణముల తెచ్చి ఏం చేస్తుందట, ఎంతో సుదూర ప్రాంతాల నుంచి ఈ మంజీరా నది ప్రవహిస్తూ వస్తున్నటువంటి సమయంలో అడవులు, కొండలు, చెట్ల మధ్యలో నుంచి ఈ నీరు ప్రవహిస్తూ వచ్చినప్పుడు ఎంతో సారవంతమైనటువంటి మట్టిని కూడా ఆ నీటితో పాటు తీసుకొని వచ్చింది. అలా తీసుకొచ్చిన సారవంతమైనటువంటి మట్టి ఎరువుగా పంట పొలాలకి చక్కని పైరు ఎదగడానికి, ఆ పంట బలంగా పెరగడానికి అనుకూలమైనటువంటి ఒక ఎరువుగా పనిచేస్తుంది. కాబట్టి అలా తెచ్చినటువంటి మట్టే ఎరువుగా ఎంతో నాణ్యమైనటువంటి పంటలకు నెలవుగా ఈ మంజీరా నది ప్రవాహము ఉన్నది అని కవి ఇక్కడ వర్ణించారు చూడండి. ఇక భాగ్యనగరం అంటే మన హైదరాబాద్ వాసులకి మంజీరా నది వల్ల కలిగేటటువంటి ప్రయోజనాలని ఇక్కడ కవి చెప్తూ ఉన్నారు. ఆనాడు కుతుబు సుల్తాను నిలిపిన పురము భాగ్యనగరములోన వసించు పౌరులకు పంచదారను బోలు మంచి నీరొసగెదవు, ఎంత చల్లని దానివే నీవు మంజీరా, ఎంత తీయని దానివే. ఇక్కడ చూడండి, ఇక్కడ హైదరాబాదు నగరాన్ని కుతుబ్ షాహీలు నిర్మిస్తే ఆ భాగ్యనగరంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, నివసించేటటువంటి ప్రజలందరికీ పంచదార లాంటి తీయని నీటిని అందిస్తున్నది ఈ మంజీరా నది. అటువంటి ఆ చల్లని నీరు, ఆ తీయని నీరు అందించే ఆమె ఎంత మంచిది, ఎంత తీయనిది, ఎంత చల్లనిది అని చెప్పేసి కవి ఆమె ఘనతని పొగుడుతూ ఉన్నాడు. ఇక ఆ తోబుట్టువుల్లాగా పల్లెటూర్లని, పట్టణాలని ఈ నది ప్రవాహము ఎలా ఆదుకుంటుంది, ఎలా ఆత్మీయంగా ఉంటుంది అనేది ఈ లాస్ట్ పద్ గేయంలో ఇక్కడ చరణంలో కవి వివరించటం జరిగింది. చూడండి, ఒకసారి చదవండి.
పల్లెటూళ్ళను కూర్మి తల్లి వలె లాలించి స్నానపానాదులను సమకూర్చెదవు నీవు. పట్టణములను తోబుట్టువలె ప్రేమించి ధాన్యరాసులనంపి తరచు పోషించెదవు. ఎంత చల్లని దానివే నీవు మంజీరా, ఎంత తీయని దానివే. ఈ హైదరాబాద్ నగరంలో ప్రవహించేటటువంటి పంచదారలాగా తీయనైన ఎంతో చల్లనైనటువంటి ఈ నీరు పల్లెటూళ్లకు తల్లిలాగా ఆ యొక్క ఎన్నో పంటల్ని పండించటానికి, నిత్యావసరాలు తీరడానికి, ఆ పశుపక్షాదులకి, మానవులకి ఆ చెరువులో నీటిగా నింపుకోవడానికి ఈ మంజీరా నదీ ప్రవాహము కన్నతల్లిలాగా ఆశ్రయాన్ని కల్పిస్తే, ఇక పట్టణ వాసులకి పల్లెటూరులో పండినటువంటి పంటల్ని చుట్టాలు వస్తున్నారు, చుట్టాలతో పాటు పంటడంలో ఉన్న తమ పిల్లలకు, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకి పంపించినట్టు ఆ పల్లెల్లో పండిన ధాన్యరాశులు పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆహారంగా స్వీకరించటాన్ని కవి ఎంతో చక్కగా దృశ్య రూపంలో కళ్లకు కట్టినట్టు ధారశుద్ధితోటి చక్కగా సరళమైనటువంటి జలధార లాంటి పదాలతోటి ఈ గేయాన్ని రచించటం అనేది అద్భుతం, అనిర్వచనీయం.